Do follow and support.
Cinema పేరు వచ్చేసి అడిగితే అండ్ ప్రీతి అవురే.
Preethi Avre. For more photos, contact Preethi Madhu.
Hi guys, ఇప్పుడు మనం నగరవనం అనే పార్క్లోకి అయితే వెళ్దాం. ఈ పార్క్ అడ్రస్ వచ్చేసి కోటేకళ్ టు ఆరెకల్ రోడ్డు మధ్యలో అయితే ఉంది. మీకు క్లియర్గా చెప్పాలంటే ఎమ్మిగనూరు టు ఆదోనికి వెళ్ళే రూట్లో అయితే ఇది ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఈ పార్క్ వచ్చి విజిట్ చేయండి, సూపర్ ఉంది. ఈవినింగ్లో అయితే క్లైమేట్ అంతే ఇంక చెప్పడానికి లేదు.
మేమైతే నగరవనం అనే పార్క్కి వచ్చినాం. ఇది వచ్చేసి ఆరెకల్ అండ్ కోటేకళ్ మధ్యలో ఉంది. ఫ్యామిలీతో వీకెండ్లో టైం స్పెండ్ చేయడానికి ఇది చాలా సూపర్గా ఉంటుంది. ఇది ఇంకా ప్రస్తుతానికి ఇక కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది, బట్ సూపర్గా ఉంది. ఫ్రెష్ గాలి వస్తుంది ఇక్కడికి.
ఈవినింగ్ టైం ఖాళీ ఉంటే
ఈవినింగ్ టైం సూపర్. చూడండి, ఫ్యామిలీతో చాలామంది ఫ్యామిలీతో కూడా వచ్చేసినారు. మేము వచ్చేసి మా ఫ్రెండ్స్తో వచ్చినాం. ఫ్రెండ్స్ అంటే మేము వచ్చేసి మా ఫ్యామిలీతో వచ్చినాం. అక్కడ మధు లయ.
హాయ్ గైస్, ఒకసారి ఈవినింగ్ వచ్చి ఈ పార్క్ ఒకసారి విజిట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంది. అదేకాక ఈరోజు వీకెండ్ కాబట్టి చాలా మంది వచ్చినారు, పార్క్లో ఉన్నారు. మేము ఇక్కడ సైడ్ పార్క్లో ఉన్నాము. ఒకసారి చాలా అంటే ఒకసారి విజిట్ చేయండి park. Just children playing, just relax playing ఇదర్. My batch. మరి ఫోటో వల్ల ఏ వల్ల అంటే మరి
వీడియో తీసావా? లాగా మరి?
ನಾವೆಲ್ಲ ಚೆನ್ನಾಗಿರೋ ಬಟ್ಟೆ ಹಾಕಿಲ್ಲ ಮತ್ತೆ. ನೀನ್ ಹಾಕಿದ್ಯಾ?
నీది బాగుంది.
ಏ ನೈಸ್. ಕೊಡೆ ನಿಂದ ಫೋನ್.
నేను పాట పాడొస్తాను.
ఏమో సార్. సో చిల్డ్రన్ కింద పడేశాడు. వా ఏనా? So guys, today is coming to park.
family. ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఆమె చూడండి ఎంతలా ఉందో, దాన్ని ఎక్కడానికి వెళ్తుంది. ఓకే.
ఏ, ఇట్లా పోదాం పా మధు.
ఎట్లా?
బుద్ధుడు.
బుద్ధుడు ఒక బాబా.
పా, నువ్వు ముందు బా.
అదేం అంత పెద్ద పాము పోతుందాడ?
ಇಲ್ಲಿ, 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 ಅಲ್ಲಿ.
ಏನು ಫೋಟೋ ಮಾಡ್ತೀನಿ ಪವನು, ಆಯ್ತಾ? నా కళను చూడు. This is cameraman Preethi ಅವರೇ.
Preethi ಅವರೇ. For more photos, contact Preethi Madhu.
Preethi Madhu.
వాల్గా.
Video వాల్గా.
ఓల్గా.
ఓల్గా పాలుగా వాల్గా.
బా మధు, నువ్వు ముందు బా మధు.
ఇదేమో సచ్చిపోయి చూడు అప్పుడే అది.
ఏయ్.
ఇది నాకు.
ఏ ఫట్
Your phone.
షూటింగ్లో ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ పార్టిసిపేట్ చేయొచ్చు. సారీ, మీ ఫోటోలు, రెండు ఫోటోలు పెట్టి మీ యాక్టింగ్ ఎలా అంతే చూడు.
ఫ్లవర్స్ కూడా అవసరం లేదు, పార్క్లో.
సూపర్ ఉంది ప్రీతి ఎవరే.
ప్రీతి ఎవరే. సినిమా పేరు వచ్చేసి అడిగితే అంత.
ಎಲ್ಲಿ? ನೀಟಾಗಿ ಇಟ್ಟ ಪವನ್. ನುಗ್ತೀಯಲ್ಲ.
అన్ని ఫ్లవర్ కలెక్ట్ చేసుకుంటున్నారు. ఆ పెద్ద ఫ్లవర్లు ఏం బాగుంటాయి చూడు చెవులో పెట్టడానికి.
1 minute, 1 minute Pavan.
ఇదే బావా.
ಚೆನ್ನಾಗೈತೆ.
సూపర్.
ಇದನ್ನೆಲ್ಲ
ಅಲ್ಲಿ ನೋಡು.
ಛೀ, ಬೇಡ ಇರು ನಾನು.
ಈ ಬೇಡ. ఆ రెండు ఉన్న చూడ ఫోన్. ఇదొక పని డాన్స్ అయ్యి.
మీరు పోతూ ఉండండి, మేము వస్తాం.
వీళ్ళు పాట పాడడానికి వెళ్తున్నారు. మరి ఏ పాట అనుకోవద్దండి, వాళ్ళ పాట వాళ్ళు పాడొస్తారు అంతే. వాళ్ళు పోతే ఆడ చూపిస్తారంట పో. ఈ పార్క్ లేకంటే చాలా చాలా పెద్ద చిరుత వచ్చింది, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇంగో ఎంత పెద్దగా ఉందో చూడండి ఒకసారి చిరుతగా. దాని కాటికి వెళ్ళి చూద్దాం. ఓకే.
ಇದೆ. ಏಯ್, ಸ್ನ್ಯಾಪ್ ಇವಾಗ ಜಡೆ.
ಏ, ನಾವೆಲ್ಲ ಇಲ್ಲೊಂದ್ಸರಿ.
Okay, bye guys. ఇంకా పార్క్ అయితే చాలా చాలా బాగా స్పెండ్ చేసేసాం. ఇంకా ఊరికి వెళ్ళిపోతున్నాం. ఇంకా ఒకసారి ఒకసారి విజిట్ చేయండి this park. Emmiganur to Adoni travel చేసే వాళ్ళు ఎమ్మిగనూరు ఆదోని బస్ రోడ్కి ఉంటుంది ఈ పార్క్. ఓకే గైస్, బాయ్ ಎಲ್ಲರಿಗೂ.
Bye bye.
Bye.
Bye చెప్పు ఇట్లా. బాయ్.
Okay, bye.
Bye ಮಾಡು.
ಟೈಮ್ ಎಷ್ಟು?
5, 4:48.
Okay, bye bye.
Do follow and support.
Follow and subscribe. Bye friends.
யார் என்ன சொன்னாலும் யார் என்ன செஞ்சாலும் சொந்தம்.